Bikkavolu శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చానండి. ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే ఒక మొక్కు ఉందండి. ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము. 1100 సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయం అండి. ఈ వినాయకుడికి చెవిలో ఏ కోరికైతే మనం చెప్పుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుందండి. ఈయనకి కుడుములైతే మేము ఇస్తామని మొక్కుకున్నాము. అందుకే కుడుములు తీసుకుని వచ్చాము. ఇక్కడ బెల్లం గరిక కూడా ఆయనకి సమర్పిస్తారండి. మన కోరిక సరైనది అయితే దానికోసం మనం నిజాయితీగా కష్టపడుతున్నట్టయితే ఆ కోరిక తప్పకుండా ఫలిస్తుందండి ఈయనకి చెప్పుకుంటే. ఈ స్వామి ఇక్కడ స్వయంగా వెలిసారండి. ఈయన పాదాలు ఎక్కడికున్నాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. మీకేదైనా కోరిక ఉండి అది తీరట్లేదు అనుకుంటే ఈ స్వామికి వచ్చి చెప్పుకోండి, తప్పకుండా తీరుతుంది. ఇక్కడ చుట్టూ వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అన్నదానానికి అయితే డొనేట్ చేయండి. మన కోరిక తీరాక పునఃదర్శనానికైతే రావాలండి. మీ కోరిక సరైనదై ఉండాలి. ఏది పడితే అది కోరుకోకండి. మంచి కోరుకుంటే భగవంతుడు తప్పకుండా చేస్తాడు. దానికోసం మనం అంతే నిజాయితీగా కష్టపడాలి కూడా. ఇక్కడ నిత్యం 11 నుండి కూడా అన్నదానం అయితే జరుగుతుందండి. దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1 గంట వరకునండి. అలాగే సాయంత్రం 4 నుండి 8 వరకును. ఇది ఆలయం యొక్క స్థల పురాణం అండి.